Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే ఏంటంటే, మనం ఏ శుభకార్యం చేసినా, అంటే గృహప్రవేశం కానీ లేకపోతే వివాహం కానీ ఇంకా ఏ ఇతర కార్యాలైనా చేసినప్పటికీ శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోకపోతే వెల్తిగానే ఉంటుంది కదండి. ఈ వ్రతం చేస్తాము అని మొక్కినా మొక్కకపోయినా వివాహం కాగానే లేకపోతే గృహప్రవేశం కాగానే ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేది ఖచ్చితంగా చేస్తారు. అయితే పూజ అనేది ముగించిన తర్వాత సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనేది అయిపోయిన తర్వాత ఒక పాట అనేది పాడతారు కదా, మంగళహారతి పాట అనేది. అది మామూలుగా మనము పాడుకోవాలి. ఏ పూజ చేసినా కానీ మంగళహారతి అనేది అదుతారు. అంటే పూజ చేసుకున్న వారికి స్వామివారికి కూడా మంగళహారతి అనేది అదుతారు. కాబట్టి మనము ఈ రోజున మామూలుగా మనకి గుర్తొచ్చే పాట ఎప్పుడూ అదే పాట మనకి గుర్తొస్తూ ఉంటుంది. కాకపోతే మనము లిరిక్స్ మర్చిపోతూ ఉంటాము. కాబట్టి లిరిక్స్ అనేవి గుర్తుపెట్టుకోవడానికి నేను మామూలుగా పాడి వినిపిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనములరించి మంగళముదయ సుందరమూర్తికి వందనమనరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకు రారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, హారతులీరమ్మ, హారతులీరమ్మ.